ముఖ్యంగా గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి మరియు గౌరవ సభ్యులందరూ వారి సమక్షంలో ఈ సన్మాన కార్యక్రమాన్ని జరుపుకున్నాం. కాబట్టి మన శివశంకర్ వచ్చి 1997లో జాయిన్ అయినారు. తర్వాత రేపు ఈయన రిటైర్మెంట్ కాబట్టి ముందుగానే మేమందరూ మన కౌన్సిల్ సహకారంతో చైర్పర్సన్ గారు ఏమన్నారంటే, రేపు మేము ఉండం కాబట్టి కౌన్సిల్ సభ్యులు వాళ్ళు పిలిపించి మేము వాళ్ళు సన్మానించాలని చెప్పి ఈ రోజే పెట్టుకోండి అంటే, మేము ఈ రోజే కమిషనర్ సార్ చెప్తే సార్ అలాగే వీళ్ళందరినీ పిలిపించి ఈరోజు మన పులికొండని మన శివశంకర్ని ఈరోజు పులికొండ వచ్చి 2015లో జాయిన్ అయినాడు. రేపటి దినము ఈయన రిటైర్మెంట్ అవుతారు. కాబట్టి వీళ్ళందరూ మన మున్సిపాలిటీకి ఎంతో కష్టపడి పనిచేసి వీరి సేవలు అందించినారు. కాబట్టి వీరిద్దరూ, వీరి కుటుంబము మరియు వారి కుటుంబ పిల్లలందరూ ఈ మున్సిపాలిటీలో కూడా ఉంటే మనకు బాగుంటుందని చెప్పి, ఎందుకంటే మనకు ముందుగానే వర్కర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి మీ సమక్షంలో మీ సహాయ సహకారాలతో వాళ్ళ పిల్లలు కూడా మనకి రేపు నెక్స్ట్ కౌన్సిల్లో ఈ సబ్జెక్ట్ పెడతారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
ఈరోజు మన పొలికొండ శివశంకర్ అన్న ఇద్దరు కూడా మన మున్సిపాలిటీకి ఎంతో గొప్పగా సేవలు చేసి ఈ సభ మనకు తెలియజేస్తున్నాను.
సోదరులు ఇద్దరు ఈరోజు పదవీ విరమణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు, మా చేతుల మీదుగా జరిగినందుకు కూడా చాలా సంతోషం. వారు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా కౌన్సిల్ తరఫున మేము కోరుకుంటున్నాము మా భగవంతుడికి. మీరు అసలు ఈ పని అంటేనే భగవంతుతో సమానంగా చేసుకొని మున్సిపాలిటీ అభివృద్ధిగా ఫస్ట్ మున్సిపాలిటీ అంటేనే మాకు సోదర సోదరిమణుల కార్మికులే మాకు గుర్తుకొస్తారు. ఈ పదవి విరమణ అంటే విశ్రాంత ఉద్యోగులే కానీ మీ సలహాలు సూచనలు ఇంకా మిగతా వారందరికీ ఇవ్వాలని, వీళ్ళ ఓర్పు మీరు కూడా మార్గదర్శకంగా తీసుకొని అందరు చక్కగా పని చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరొక్కసారిగా వీరిద్దరికీ కూడా పదవి విరమణ శుభాకాంక్షలు.
శివశంకర్ గారికి 31వ తేదీ రిటైర్మెంట్. కాకపోతే ఈరోజు కౌన్సిల్ మీటింగ్ ఉంది. చైర్పర్సన్ గారు లేదు, మేమంతా కౌన్సిల్ సభ్యులంతా ఉంటాము, మా తరఫున మేము సన్మానం చేస్తాం, మీరు కావాలంటే రేపు చేసుకోండి అన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మేము మా వర్కర్లు చెప్పినట్టు లేదు సార్, సరే సార్ అంటే వాళ్ళు కూడా వచ్చారు, అందరు కలిసి వచ్చారు. ఇది కాబట్టి ఈరోజు మేము ఆ రోజు ముందుగానే ఉండే బిఫోరే వీళ్ళకు సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో ఈరోజు హాజరైన గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, మరియు కౌన్సిల్ సభ్యులకు, మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మా కార్మిక సోదరులకు అందరికీ నమస్కారములు. ఈరోజు మనం కాబట్టి ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలందరూ కూడా నియోజకవర్గాలు వాళ్ళు సహకరించండి. మేమైతే ఈ పట్టణంలో తడిపొడి చెత్త కొంచెం బిన్స్ ఇచ్చాము. చెత్తను ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మన పుష్కాట్ కానీ ఆటో కానీ వచ్చినప్పుడు అందిస్తే మన పట్టణం శుభ్రం ఉంటుంది, మన ఆరోగ్యం శుభ్రం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా వర్కర్లను గౌరవిస్తూ వాళ్ళతో సహకరించాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలుస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరియు వైస్ చైర్పర్సన్ మేడం గారికి, మరియు కౌన్సిల్ అందరికీ, మరియు కమిషనర్ గారికి, మరియు మున్సిపల్ అధికారి, మరియు మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇందాక మన సార్ అన్నారు, గుత్తి మున్సిపాలిటీలో 5 గంటలకి లేచి 6 గంటలకి లేచి విధులకు హాజరు కావడం లేదు. దాదాపు 4 గంటల నుంచి విధుల్లోకి హాజరయ్యి మన పారిశుద్ధ్య పనులు చేయడం అనేది వాస్తవం. కాబట్టి శివశంకర్ అన్న అయితే ఏమి, పులికొండ అనేది ఇక్కడితో రిటైర్మెంట్ అవుతున్నారు అనేది మా కార్మికులు అయితే కొంచెం బాధగా అనిపిస్తుంది. బాధ ఎందుకంటే విధుల్లో 60 సంవత్సరాలు పనిచేసి మేము ఏ బెనిఫిట్స్ లేకుండా మా భార్య బిడ్డల్ని పోషించుకోవడానికి కానీ మాకు స్తోమత లేదు. కనీసం ఒక 1000 రూపాయలు కానీ రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ లేకపోయిందనే బాధ మాకు అవుట్ సోర్సింగ్ వాళ్ళు. ఇందాక చెప్పినట్లు మేడం గారు అయితే మేము గతంలో ఒక తిమ్మయ్య అనే కార్మికుడికి మన కౌన్సిల్ అయితే చైర్పర్సన్ మేడం గారు అయితే న్యాయం చేశారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you madam అందరికీ.
దాన్ని మనం మొదలు పెట్టాలని చెప్పి నేను తెలియజేస్తాను.
సమస్యలు అడగండి కదా.
అమ్మ, కొద్దిగా వెనక్కి రామా.
మేడం, మేడం రండి. కూర్చో, కూర్చో, కూర్చో.
చేయండి, చేయండి, చేసినాం కానీ చేయాల, మీరే చేయాల్సింది. మళ్ళీ మీ మధ్య ఉంటారు కదా, ఇంట్లో ఉంటారు. రమణన్నారా ముందుకు రాలా, రండి.
సూరి, దండ వేస్తే మీరు ఒక దండ వేయండి. ఎందుకంటే నలుగురు సెంటర్. మేడం, మా దండ మేడం. ఇప్పుడు ఫ్యామిలీ ఫోటో తీసుకున్నా. ఇప్పుడు లీడర్ తరఫున మహేష్ గారు సన్మానిస్తున్నారు.
Best
Thank you Eshwar.
Venkatash గాని ఆర్ఎస్ లో
సమయం వచ్చింది చెప్తున్నా.
కాదు,
ఇక్కడ ఇట్లా నిలబడ తమ్ముడు, ఇట్లా నిలబడ.
విసిగించుకోవడం పని మాత్రం ఏదైనా కానీ.
మహేష్, అక్కడ ఎవరు నిలబడండి, లీడర్లు నిలబడి ఫోటోలు వస్తాయి. ఇప్పుడు తిమ్మయ్య గారు, రిటైర్డ్ తిమ్మయ్య గారు సన్మానిస్తున్నారు. కుటుంబ సభ్యులు వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. తిమ్మయ్య గారు ఫుల్ దండ వేయండి. Okay, thank you, thank you Thimmaiah. Okay, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే రాండమ్మా, ముందుకు రండి. శివశంకర్, శివశంకర్ వాళ్ళంతా సన్మానిస్తున్నారా శివశంకర్కి? వదిన, సారీ, వదిన, వదిన మనవడు. ఓకే, పులిగొండ బిడ్డ ఏమి ఆమె కదా ఇప్పుడు ఉద్యోగాన్ని. ఓకే ఓకే, రైమా చేసి రైట్, ఓకే. అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అట్లే. ఈ అదృష్టం ఎవరికి రావాయా? భార్య భర్తలు కూర్చొని రిటైర్మెంట్ అయ్యి దేవుడు మనవడు శివశంకర్ మనవడు.
కొడుకు బాలకృష్ణ మన రంగనాయకులు పులికొండి వాళ్ళు ఎవరు? చిన్న ఆయన. Right, thank you మా. రాండి ఇంకా ముందుకు ఎవరైనా ఉంటే తొందరగా, ఎందుకంటే ఓకే. శివశంకర్కి మన రంగనాయకులు రంగనాథ్ సన్మానిస్తున్నారు. వాళ్ళంతా శివశంకర్ గుడ్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఏమన్నా ఉన్నారమ్మా లీడర్ ఎవరన్నా? అయిపోయినా ముగిస్తుమా? సన్మానిస్తున్న ఇద్దరు కోడలు కొడుకు. Thank you, thank you మా. Okay okay.